నా పేరు శోభన్, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు NIZAMABAD పసుపు మార్కెట్ని తెలంగాణ రైతు సంఘం బృందం పర్యటించింది. రైతులను అడిగి వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యల్ని తెలుసుకోవడం జరిగింది. ఈరోజు మార్కెట్లో రైతుల్ని, అదే రకంగా ఇక్కడున్న అధికారులను మేము రైతు సంఘంగా సమస్యల్ని అడిగి తెలుసుకుంటే, ప్రధానంగా ఈరోజు మన మార్కెట్లో రెండు వేల క్వింటాళ్ళ పసుపు మార్కెట్కి రావడం జరిగింది. కానీ దిగుబడి మాత్రం ఈ సంవత్సరము పెద్ద ఎత్తున తగ్గిపోయింది. ఖర్చులు విపరీతంగా పెరిగిపోయినాయి. ఒక ఎకరాకు లక్ష యాభై వేల రూపాయల వరకు పసుపు ఖర్చు అవుతా ఉంది. కానీ దిగుబడికి సంబంధించి చూస్తే పదహారు నుంచి పద్దెనిమిది క్వింటాలు మాత్రమే ఎకరాకు దిగుబడి వస్తూ ఉంది. మార్కెట్లో రేటు గమనించినట్లయితే ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల రూపాయల వరకే మార్కెట్లో రేటు ఉంటా ఉంది. కానీ విపరీతంగా ఖర్చులు పెరగడం వల్ల రైతులు అప్పుల ఊబిలోకి నెట్టవేయబడతా ఉన్నారు. కాబట్టి రైతుల్ని ఆదుకోవాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికల్లో మేనిఫెస్టోలో ప్రకటించింది, పసుపుకు కింటాకు పదిహేను వేల రూపాయలు ఇస్తాము, అదే రకంగా బోనస్ చెల్లిస్తామని హామీ ఇచ్చింది. కానీ ఆ హామీ మార్కెట్లో చూసినట్లయితే అమలు కావట్లేదు. మేము తెలంగాణ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని అడిగేది ఏంటంటే, ఎన్నికల్లో ఏదైతే క్వింటాలకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని తక్షణం అమలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఈ మార్కెట్లో సంబంధించి చూసినట్లయితే ప్రైవేట్ అర్తిదారులు బయట వాళ్ళు కొంటా ఉన్నారు. మరి గవర్నమెంట్ సంస్థలు ఉన్నాయి, మార్క్‌ఫెడ్ ఉంది, అదే రకంగా హాకా ఉంది, ఇట్లాంటి సంస్థలు ఉన్నాయి. అందుకనే ప్రభుత్వమే జోక్యం చేసుకొని కొనుగోలు చేసినట్లయితే రైతుల్ని కాపాడిన వాళ్ళు అవుతారు. కాబట్టి ప్రభుత్వము ఈ పసుపుకు సంబంధించి ప్రభుత్వమే కొనుగోలు చేయాలి. రేటుకు సంబంధించి ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో ఆ రేటును అనుగుణంగా కొనుగోలు చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఇప్పటికే రైతులందరినీ కలుస్తా ఉంటే రైతులందరూ ఈ బాధని వెళ్ళబుచ్చుకున్నారు. ఈ సంవత్సరము అంటే తెగుళ్ళు వచ్చి తెగుళ్ళు వచ్చి అదే రకంగా బాగా వర్షం పడి మొత్తం పంట అంతా నష్టపోవాల్సిన పరిస్థితి వచ్చింది. కొత్త రోగం కూడా వచ్చిందనేది రైతులు చెప్పారు. కాబట్టి ప్రభుత్వము వెంటనే జోక్యం చేసుకొని కనీస మద్దతు ధరకు సంబంధించి కేంద్ర ప్రభుత్వము ప్రకటించాలి. అదే రకంగా రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే మేనిఫెస్టోలో చెప్పిందో దానికి అనుగుణంగా కొనుగోలు చేయాలి. గత బీజేపీ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వము ఇక్కడ పసుపు బోర్డును ఏర్పాటు చేస్తామని చెప్పారు. మన ప్రధానమంత్రి గారు కూడా పసుపు బోర్డు మంజూరు చేసినట్లు గతసారి ప్రకటించారు. ఇప్పుడు లోక్సభ ఎలక్షన్స్ రాబోతా ఉన్నాయి కాబట్టి ఇక్కడ చూసినట్లయితే పసుపు బోర్డు అనేది లేదు. కాబట్టి ఈ పసుపు బోర్డు ఆలోచన కూడా ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేయాలని మేము తెలంగాణ రైతు సంఘంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రైతుల్ని కూడగట్టి ఆందోళన పోరాటాల్ని తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.